దానికి మందులు కొడతారు కాబట్టి విత్తనాల గిట కొద్దిగా ఉంటుంది ఎఫెక్ట్.
ఉంటుంది.
వడ్ల ధాన్యంలోకి వెళ్ళి సేకరించేది ఏంది మన తౌడు మంచిగా సపోర్ట్గా 40 లీటర్లు పాలు అవుతున్నాయి.
raithu సోదరులకు నమస్తే, నా పేరు మల్లేష్, మీరు చూస్తున్నది mallesh adla youtube channel. మీకు ఈ raithu గురించి తెలిసే ఉంటుంది. మనం ఇంతకుముందు గేదెల ఫామ్కు సంబంధించి వీడియో చేసినాం. ఇప్పుడు మనం ఉన్న ఈ ప్లేస్ వచ్చేసి బుచ్చిగూడ గ్రామం, ఫరూక్ నగర్ మండలం, రంగారెడ్డి జిల్లా. పూర్తి వివరాలు raithu narender reddy గారి ద్వారా అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ నమస్తే.
నమస్కారం సార్.
మీరు ఈ గేదెలకు కానీ ఆవులకు కానీ ఏమైనా ఫామ్ పేరు పెట్టిరా sir?
GNR Jillella Narayana Reddy garden dairy farm, Narayana Reddy గారి డైరీ ఫామ్.
GNR dairy farm.
మా తాతగారు ఈ రోజుకి చనిపోయి గిట 28 సంవత్సరాలు దాటి 29 సంవత్సరాలకు వచ్చింది. మా తాతగారు ఇచ్చిన ఆవుల నుంచి మా తమ్ముళ్ళ గిట తన చనిపోయినాక కొంత ఎవరు వాళ్ళు తీసుకున్నాక మేము ముగ్గురం అన్నదమ్ములు.
ఎంతమంది సార్ మీరు?
ఎవరికి వాళ్ళు ఓంగా ఒకటి రెండు వచ్చినాయి, ఆ ఏజ్ అయిపోయింది. బుచ్చిగూడ గ్రామంలో ఆయన దాదాపు 1983 నుంచి ఈ డైరీ రంగంలో ఉన్నాడు. ఆవులు బర్రెలు అంటే కొద్దిగా ప్రేమతో పెంచేవాడు. గొర్రెలు ఇట్లాంటివన్నీ కమర్షియల్గా వ్యవసాయం చేసుకుంటూ షాద్నగర్ పాల విజయ డైరీలో మా తాతగారి పేరు పాతోళ్ళు అందరూ మేనేజర్లు సూపర్వైజర్లు అందరు గుర్తుపడతారు. దాదాపు ఇది కట్టింది ఆల్రెడీ, చుడితోంది.
అంటే ఇప్పుడు అన్నిటికన్నా పెద్దది ఇదేనా సార్? ఇందులో ఎన్ని ఈతలు ఉంటాయి సార్ ఇది ఇప్పుడు?
పెద్దది అది. ఇది 3 4 ఇది వచ్చింది.
4 ఈతలు ఉంటాయి. అంటే దీనికన్నా ముందు ఉన్నది కూడా లేదు ఇప్పుడు.
ఉన్నాయి ఉన్నాయి
మొత్తం ఇప్పుడు టోటల్ ఎన్ని ఉన్నాయి సార్?
ఈ 11, 12 వరకు ఉన్నాయి సార్. ఇంకా చిన్నగా ఉన్నాయి కొద్దిగా లేగలు అన్నీ ఆడి లేగలు.
11. ఇక్కడ మాత్రం ఒక 6-7 ఉన్నట్టు ఉన్నాయి.
ఇవన్నీ నెక్స్ట్ ఇయర్ వరకు ఇప్పుడు హీట్కి వచ్చినాయి ఈ సంవత్సరం. నెక్స్ట్ ఇయర్ వరకు అవి తల్లులు అవుతాయి. అమ్మేస్తే అవి 5,000 4,000 వస్తాయి, ఖర్చులకు అయిపోతాయి. అది అక్కడ ఇక్కడ గ్రాస్ ఉంది, వేస్తున్నాం, మంచిగానే ఉంది. మాకు 5 లీటర్లు పక్కా 100% ఇస్తాయి ఈ ఆవులు.
ఏవి ఈ ఆవులు వచ్చేసి పూటకు
ఒక లీటర్ పూటకు 5 పక్కా. ఇదే దానా గిట్ట మేము ఏంటంటే యూనివర్సిటీలో నాకేం చెప్పారంటే పత్తికి పెస్టిసైడ్స్ కొడతారు కాబట్టి డిసీజ్ అటాక్ అవుతుంది, దాన్ని బంద్ చేసేయమని చెప్పేసి.
8 లీటర్లు ఇస్తుందా అది?
నేను మరి ఎందుకు బంద్ చేయాలని అంటే దానికి మందులు కొడతారు కాబట్టి విత్తనాల గిట కొద్దిగా ఉంటుంది ఎఫెక్టు.
ఉంటుంది.
అందుకోసము మీరు పండించిన వడ్ల ధాన్యంలోకి వెళ్ళి సేకరించేది ఏంది మన తౌడు. వల్లభ అంటే ఆల్ మిక్స్ ఉంటుంది, అది వాడతాము. ఆ రెండు వాడతాము. మాకు మంచిగా సపోర్ట్గా 40 లీటర్లు. మొన్న ఈనింది ఒక ఆవు, ఇంకా పాలు కావట్లేదు.
మీరు ఇందాక ఒక పాయింట్ అన్నారు, బయట పత్తి చెక్క తీసుకుంటే దానికి పెస్టిసైడ్స్ కొడతారు కాబట్టి కొంత ఎఫెక్ట్ అయ్యేది. ఇప్పుడు మరి వరికి కూడా కొడతారు కదా?
మేము వరికి కొట్టుడు అనేది బంద్ చేసేసేసాం.
లేదు, ఓన్లీ ఆర్గానికే చేస్తారు. ఎన్ని ఎకరాలు చేస్తారు సార్ వరి?
చేస్తామంటే ఈడొక 6 ఎకరాలు 10 ఎకరాల వరకు చేస్తా, ఇబ్బంది పడి 7 ఎకరాల వరకు ఇప్పుడు రెడీలో ఉంది. గడ్డి కొనుక్కొచ్చి
చేసే అవసరం లేదు.
లేదు. ఈ సంవత్సరం వచ్చింది 10 ఎకరాల గడ్డి. వర్షం పడి ఒక వారం రోజులు మొత్తం చీకిపోయింది గడ్డి మొత్తం.
అయ్యో, అంటే వీటికి మరి సపరేట్గా గడ్డి ఏం నాటుకోలేదా మీరు వీటి కోసం?
అదే పరిస్థితి మాది. ఏటికి సార్? ఇది నాటినం ఉంది ఆల్రెడీ గడ్డి.
ఏ గడ్డి పెట్టుకున్నారు సార్ మరి?
మేము అదే కోవన్ పెట్టినాం, రెడ్ ఉంది ఆ రెడ్.
కోవన్, Red Napier,
తర్వాత ఆ నేపియర్లోనే ఇంకోటి small Napier, super Napier ఇవి ఉన్నాయి వేరే
super Napier, smart Napier ఉంది, సూపర్ నేపియర్ ఉంది, రెడ్ నేపియర్ ఉంది.
ఉంది పెట్టుకున్నాం.
2-3 రకాలు పెట్టుకున్నారు. ఎన్ని ఎకరాలు పెట్టుకున్నారు సార్ అది?
పెట్టినాం దాదాపు 2 ఎకరాల వరకు పెట్టినాం సార్.
ఇంతకుముందు మీరు అన్నట్లు గేదెలకు కావాలి, ఆవులకు కావాలి కాబట్టి 2-3 రకాలు పెట్టుకున్నారు.
పెట్టుకున్నాం.
ఓకే, ఇక్కడ మీకు ఈ చూస్తుంటే మొత్తము ఇవి లోకల్వే కదా సార్? ఇప్పుడు మీరు అంటే
అవును, మన ఇంట్లో పుట్టి మనదైతే పెరిగినాయి.
సెమనేపించినవేనా ఇవి, కోడేనా?
సెమన్ సార్.
సెమనే. మరి వీటికి రోగాలు వచ్చే అవకాశం?
ఏమీ లేదు. మనం ఇప్పుడు మహారాష్ట్ర పోతే టాలేరియా వస్తుంది, దాని గురించి మనం ఏం చెప్పలేకపోతాం. ఇవైతే మన ఇంట్లో పుట్టినాయి కాబట్టి మనము ఏదున్నా చూసుకుంటాం.
దాన అయితే మీరు ఓన్లీ పత్తి చెక్క అయితే ఇవ్వరు. మొత్తం ఇక్కడ ఉన్నాయి మినిమం 5 లీటర్లు ఇస్తాయా సార్?
5కు తగ్గేమి. ఇది కట్టింది కాబట్టి ఇది క్లోజ్ ఉంది.
ఇది కొంచెం తక్కువ ఇస్తుంది.
కట్టింది కదా సార్.
అవును. అదే మరి మీరు ఆ కొత్త ఆవులు తీసుకురావాలి, వీటితో పాటు కొంత లేదు, ఇంకా ఉన్న కాడికి మాత్రం మెయింటైన్ చేసుకోవాలి.
ఆవుల మీద లేదు ఇంట్రెస్ట్. ఇవి ఎందుకంటే ఈ ఆవులను గిట్ట ఈ స్థలంలో ఎందుకు కట్టేసామంటే గోవు ఉంటే ఇల్లు గొప్పగా అవుతుంది అని దానికి సామెతతోని ఈ వర్షాకాలంలో ఆవును ఖరాబ్ చేయొద్దు అనేది ఇంట్లోకి తీసుకొచ్చి కట్టేసాం.
ఆహా, అంటే ఇది మీరు కొత్తగా నిర్మించుకున్న ఇల్లు, ఇది ఇంట్లో కట్టేస్తుంటే బాగుంటుంది అనే కాన్సెప్ట్తో కట్టేసుకున్నారు.
ఇది
వీటికి ఎన్ని టైమ్స్ మేత ఇస్తారు మీరు? దానా కావచ్చు, మేత కావచ్చు.
ఉదయం 2 టైమ్స్ ఇస్తాం, సాయంత్రం 2 టైమ్స్ ఇస్తాం. పచ్చిది తీసుకొస్తారు సార్, ట్రాక్టర్ మీద వేసుకొచ్చేసేస్తారు. తర్వాత వట్టిది తెచ్చేసుకుంటారు మన వాళ్ళు.
అంటే ఒక పూట ఒట్టిది, ఒక పూట పచ్చిదా, లేదా మిక్స్ చేస్తారా?
రెండు ఇస్తారు. ఫస్ట్ పచ్చిది వేస్తాం, తర్వాత వట్టిది వేస్తాం, తర్వాత దాన దాపుతాం, మళ్ళా టైం తినేసి భోజనం చేసి వచ్చి మళ్ళా 2 గడ్డలు ఇస్తాం, మళ్ళీ నైట్ గడ్డి ఇస్తాం.
ఇప్పుడు మరి మీరు గేదెలతో పాటు ఇవి ఇప్పొచ్చు కదా సార్, ఇవి లోకలే కదా, తిరిగి మేయొచ్చు కదా.
తిరిగి మేసినాయి కానీ ఇప్పటి నుంచి తిరిగిపోద్ది అనేది కొద్దిగా ఆలోచన. ఏంటంటే మార్పిడి కొద్దిగా జరిపితే ఏంది అనేది మనకు రిజల్ట్ తెలుస్తుంది అనేది
చాలామంది షెడ్యూల్లో చేస్తున్నారు కాబట్టి ఎట్లా ఉంటుంది అనే కాన్సెప్ట్తోని మీరు ఆలోచన చేసిండ్రు.
చేసాం. ఎందుకు గత వరకు ఈ వర్షాలు పడక ముందు వరకు తిరిగినాయి, అప్పటి నుంచి ఈ ఎండలను బట్టి సిచ్యువేషన్ బట్టి తిప్పొద్దని చెప్పి ఆవులను లోపలికి తెచ్చినాం.
అదే అదే
పుట్టినవి మటుకు అమ్మేది లేదు, దాన్ని అభివృద్ధి చేయాలని ఆలోచన మాకు.
పుట్టినవి అభివృద్ధి చేయాలనే ఆలోచన. ఇంకోటి మీ దగ్గర ఉన్న ఈ ఆవులు వచ్చేసి శంఖవాపులు కానీ ఇటువంటి ప్రాబ్లమ్స్ ఏమైనా గమనించిరా మీరు ఈ మధ్యకాలం?
ఏం లేవు, ఏం లేవు. ఏదున్నా పోతాము, శంఖవాపు వచ్చిందంటే స్ప్రే తెచ్చుకుంటాము, డాక్టర్కి చెప్తాం, ట్యాబ్లెట్లు రాసిస్తాడు ఆ నరసింహ డాక్టర్, వేసేస్తాం, అయిపోతుంది.
ఈ ఎక్కువ ప్రాబ్లమ్స్ వస్తాయా వీటికి?
ఏం లేదు, మాకేమి డిస్టర్బెన్స్ లేదు. ఇన్ని అన్ని డెలివరీ అయినాయి, ఏం ప్రాబ్లమ్స్ లేవు,
సీజన్స్ బట్టి ఇంజెక్షన్స్ ఇవన్నీ
ఏమీ లేదు. వాళ్ళు వచ్చి మన ఇంజెక్షన్స్ ఇచ్చిపోయారు కదా, కాదు
ఇది గాలికుంటి వ్యాధుల కోసం ఎవరు వేస్తారు అవి? గవర్నమెంటా లేకపోతే
గవర్నమెంట్ వేస్తారు.
ఎప్పుడు ఏ టైంలో వేస్తారు అది?
2 months అవుతుంది.
2 months. 2 months క్రితము మీకు గాలికుంటి వ్యాధులకు
మనకు నరసింహులు వస్తా పోతా కొద్దిగా చూస్తాడు, ఫోన్ చేస్తే వస్తారు.
ఎవరు Veterinary doctor.
Doctor అసిస్టెంట్గా ఆయన ఏం అంటారు, మేమైతే నరసింహ డాక్టర్ అనే పిలుస్తాం. వెల్జల్లకు పోతూ వస్తూ వస్తూ వస్తాడు.
అయితే ఈ ఆవుల విషయంలో అయితే పెద్దగా మీకు ఇబ్బంది అయితే లేదు, ఎదకు రావడం అయితే కరెక్టే ఉంది.
లేదు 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 సార్, అన్నీ కరెక్ట్ ఉన్నాయి, అన్నీ చూసుకుంటాం.
సెమన్ కూడా సక్సెస్ అవుతుందా ఎక్కువ, రిపీట్ అవుతుందా?
సక్సెస్ అవుతుంది. ఏదో ఒకదానికి కాకపోవచ్చు, ఒకసారి కాకపోతే రెండోసారి కట్టేసిపోతుంది.
మ్యాక్సిమం ఏ టైం లేపిస్తారు సెమన్? ఈవినింగా మార్నింగా?
అంటే కూల్ టైంలోనే ఇస్తాం.
కూల్ టైంలో వేయిస్తారు. అంటే సక్సెస్ రేట్ ఎక్కువ ఉంటుందా కూల్ టైంలో వేయిస్తే, లేదా అది ఎదకొచ్చిన టైంని బట్టి వేయిస్తారా?
అవును, ఎదకొచ్చినాక హీట్ ఉంటే కూల్ టైం అయినప్పుడు పిలిచి వేయించేస్తాం.
మీకు మామూలుగా అయితే వచ్చి సెమన్ వేసిపోతుంది. అది కూడా మరి పర్టికులర్గా ఇప్పుడు ఈ మధ్యకాలంలో ఫిమేల్ దూడ పుట్టాలని ఒక కాన్సెప్ట్ చాలామంది ఆలోచిస్తున్నారు కదా, అట్లే ఇస్తారా ఏదైనా పర్లేదు అనేసి ఇస్తారా?
మేము ఫిమేల్ పుట్టాలని చూస్తాము. ఈసారి 4 ఆవులు ఇంతే, 2 ఫీమేల్ 2 మేల్ పుట్టినాయి.
2 ఫిమేల్ పుట్టినాయి, 2 మేల్ పుట్టినాయి.
2 మేల్ పుట్టినాయి.
అంటే సపరేట్గా ఫిమేల్.
గతంలో మొత్తం ఫీమేల్ పుట్టకుండా మేల్ పుడుతుండే.
ఇప్పుడు మేలు పుడితే కూడా అవి పెంచి మనము కోడే తయారు చేసి ఫామ్లోకి ఇస్తే కూడా బెటరే కదా సార్.
అది బెటరే కానీ ఇప్పుడు 5-6 పుట్టినాయంటే దాన్ని ఏం చేయలేకపోతుంది.
మీరు ఆవు పాలు కావచ్చు, ఇంతకుముందు మనం వీడియోలో మాట్లాడినట్లు గేదె పాలు కావచ్చు, ఈ రెండు ఎక్కడ పోస్తుంటారు?
విజయ డైరీకి ఆవు పాలు పోస్తాము, బర్రె పాలు బయట పోస్తాం.
బర్రె పాలు బయట పోస్తారు. దీనికి ఎంత వస్తుంది రేటు, దానికి ఎంత వస్తుంది?
ఇది 40 రూపీస్ వస్తుంది, అది 60 రూపీస్ వస్తుంది.
60 రూపీస్ వస్తుంది. అంటే అది కూడా మీరు సెంటర్కి పోస్తారు, అది డోర్ టు డోర్ పోస్తారా అది?
సెంటర్కి పోస్తలేము, లే ఒక ఆయనకు పోసేస్తాం, ఆయనే పోసుకుంటాడు.
ఆహా, అంటే ఒక ప్రైవేట్ వ్యక్తికి పోస్తే ఆయన పోసుకుంటాడు, ఆయన అక్కడ రేట్ ఎంత ఉన్నా మీకు మాత్రం 60 రూపాయలు ఇవ్వాలి. అదేనా కాన్సెప్ట్?
కట్టిస్తాడు.
ఇది ఆవు పాలే
ఇది 40 పడుతుంది, 40 కట్టిస్తాడు ఆ సెంటర్కి.
సెంటర్కే. ఏ సెంటర్కి పోస్తారు?
విజయ డైరీ.
విజయ డైరీకి వస్తారు. ఏమన్నా మీకు పాల బిల్లులు కరెక్ట్ రావంటారు కదా?
అంటే గతంలో రాకపోయేదేమో, ఇప్పుడైతే ఇస్తుర్రు అంటే ఒక 1 మంత్ ఎట్లా వాళ్ళ మీద ఉంటుంది. జూన్ 1 బిల్ వచ్చింది, సెకండ్ బిల్ రావాలి.
మీకు అక్కడ నుంచి విజయ డైరీ నుంచి గవర్నమెంట్ నుంచి ఈ ఆవుల గేదెల పెంపకంలో మీకు ఏమైనా సలహాలు సూచనలు, ఇట్లుంటే బాగుంటుంది, ఇది వాడండి, ఇట్లయితే పాలు ఇంప్రూవ్ అవుతాయి, ఫ్యాట్ ఇంప్రూవ్ అవుతాయి, ఎస్ఎన్ఎఫ్ ఇంప్రూవ్ అవుతుంది అని ఏమన్నా?
ఎవరు చెప్పేది అయితే రాలేరు, ఎవరు రాలేరు మన దగ్గర.
కొంతమంది అంటారు కదా కాల్షియం మినరల్ మిక్చర్ కూడా అక్కడికి వెళ్ళి సప్లై చేస్తారు గవర్నమెంట్ తక్కువ రేట్లని.
ఎవరు రాలే, ఎవరు మినరల్ మిక్చర్ చేయలే, ఎవరు దానా చేయలేరు.
మొత్తం మీద ఓన్గా చేసుకుంటారు మీరు.
అంతే అంతే.
అంటే వీటికి ఎంత ఇస్తారు మరి? ఇవి లోకల్ ఆవులే కదా, వీటికి మినరల్ మిక్చర్ కాల్షియం ఎంత ఇస్తారు?
కాల్షియం మొన్న పెట్టించిన అన్నిటికీ, మినరల్ మిక్చర్ అది వేసేస్తా, వేసేస్తాం.
ఒక కప్పు తీసుకో, అంతే అందాజ పొట్టు వేసేస్తారు. మరి ఇప్పుడు మీకు ఆవులు గేదెలు రెండు మెయింటైన్ చేస్తున్నారు కదా, మీకు ఏది బెటర్ అనిపిస్తుంది?
బర్రెలే బెటర్, కానీ ఆవు గీటం బెటర్. ఆవు గీటం మనం ఏమంటుంది, ఇది కట్టినాక 2 months గ్యాప్లో అయిపోతుంది. అది గిట 2 నుంచి 3 months అంతే.
కాకపోతే ఇది పాల శాతం అనేది కొంచెం ఎక్కువ ఇస్తుంది, కొంచెం రేటు తక్కువ వస్తుంది అనే ఆలోచన.
అది తక్కువ ఇస్తుంది అంతే అంతే. కానీ ఏం మనం ఏం సతాయించేటి ఏమీ లేదు, ఏం ప్రాబ్లం లేదు.
రెండు బిల్లులు కలిపి ఎంత వస్తాయి సార్ మీకు?
1,00,000 పైన వరకు వస్తాయి దేవుని దయతో.
లక్ష పైన వరకు వస్తే మీకు వర్కర్స్కే శాలరీలు.
లేదు లేదు, ఇప్పుడు 10 అంటే దాదాపు 100 లీటర్లు అవుతాయి, రోజు 6,000 వస్తాయి. వాళ్ళ చాలా శాలరీలు మనం దానికి కంపేర్ చేస్తే పెండ ఉంది, ఏంది ఒక 40-50 ట్రాక్టర్లు అవుతుంది.
పెండ.
మరి అవి వాళ్ళ జీతాలు కంపేర్ అవి వాటికే వెళ్ళిపోతుంది.
అంటే పెండ మనం బయటికి ఇచ్చేస్తేనే వాళ్ళ జీతాలు వెళ్ళిపోతాయి అంటారు.
కానీ మనం ఏంటంటే మన దాంట్లో పోసుకుంటాము. మనం ఇక్కడ నుంచి సార్ అంతా ఒక 60-70 ట్రాక్టర్లు నల్గొండ పంపించినాం మా పొలంలోకి. అక్కడ పెండ కొద్దిగా ప్రాబ్లం అని చెప్పి అక్కడకు మనకేం లేదు.
ఇప్పుడు ఆవులు ఉన్నాయి మీ దగ్గర, గేదెలు ఉన్నాయి కదా సార్. ఈ ఆవుల్లో గేదెల్లో చూస్తే మీరు కామన్ ప్రాబ్లమ్స్ ఏమన్నా కనిపిస్తాయా రెండిట్లో?
ఏమీ లేవు. చేయకపోతే ఏముండదు, ఇప్పుడు చేస్తేనే ఉంటుంది సార్, చేయకపోతే ఏమీ లేవు.
అదే మనకి ఏమైనా ఇబ్బంది కలగాలంటేనే మన మిస్టేక్ వల్లనే ప్రాబ్లం అవుతుంది తప్ప మామూలు అయితే మంచిగానే ఉంటాయి. అంటే మొత్తం మీద ఈ ఆవులు పెంచాలనే ఇంకా కొత్తవి తేవాలనే ఆలోచన అయితే లేదు, వీటినే పెంచాలనే ఆలోచన ఉంది.
కొత్త ఏం లే, బర్రెలేదే వాళ్ళు ఏం తెచ్చినా
ఇవన్నీ ఇప్పుడు కట్టున్నాయా సార్ ఇవి?
అన్ని 4 నిన్న మొన్న డెలివరీ అయింది, అది మొన్ననే పుట్టింది అలాగా.
వెనక ఉన్నది. ఓకే ఓకే. ఫిమేలేనా అది? ఆడదా మగదా? కోలాగా పుట్టింది. కొత్తగా స్టార్ట్ చేసుకోవాలంటే ఒక 4-5 ఆవులతో స్టార్ట్ చేయొచ్చు అంటారు.
చేయొచ్చు.
అంటే ఈ మధ్య కాలంలో ఎక్కువ ఈ డైరీ ఫామ్ అంటే కొంత ఇబ్బంది, కొంత మెయింటెనెన్స్ చేయలేము, ఖర్చులు ఎక్కువ, ఆదాయం తక్కువ.
ఒకటి సార్, వాళ్ళు ఒకటి వాళ్ళు ఏం చేస్తారంటే, నేను తెచ్చిన హీరోగా నేను 5 బాళ్ళు తెచ్చిన నేను హైదరాబాద్ పోతే ఈడ పెట్టి అంటే కాదు.
భార్య లేదా భర్త ఈడ ఉండి కూర్చొని చేసుకున్నందుకు నడుస్తుంది ఇది. ఆ వాందేం పోతుంది, వాడు ఆ బర్రె ఈనాక కొద్దిసేపు ఎక్కడో పోతాడు, అది వచ్చే వరకు అది మాయి తింటుంది, అది పాలు ఇయ్యదు, దుడ్డే జీకదు, ఇవన్నీ జరుగుతాయి. సమస్యలు తీసుకోవాలి.
ఈయన టైంలో అయితే జాగ్రత్తలు తీసుకోవాలి.
అది ఏంటంటే ఫలానా టైంకు తినొచ్చే వరకు ఒక 3 గంటలు టైం పడుతుంది. ఆ టైంకి వచ్చి ఆడ కూర్చుంటాం.
ఈయన టైంలో
ఈయన టైంలో ఆడనే ఉంటాం. ఈయనాక పోయి భోజనం చేసి వచ్చే వరకు మాయి పడుతుంది. అప్పటి వరకు తల్లి దేతికి దూడ లేచి పాలు చిక్కుతుంటుంది.
ఈ మాయి వడకం అనేది కొన్ని ఏరియాల్లో ఆవుల్లో కావచ్చు, గేదెల్లో కావచ్చు, రెగ్యులర్గా సమస్య కనిపిస్తుంటుంది, తొందరగా మాయి పడదు. మీకు అట్లా ఏమన్నా
మాకేమి లేవు ఆ ప్రాబ్లమ్స్.
ఆవులతోనైనా గేదెలతో అయినా డైరీ ఫామ్ సక్సెస్ అంట.
సక్సెస్ ఎందుకనాలి,
నష్టపోయే వాళ్ళది వాళ్ళ దగ్గర కూడా కొద్దిగా మిస్టేక్ ఉంటుంది అనే కాన్సెప్ట్తో మాట్లాడు.
అంతే అంతే. ఏం నష్టం ఎందుకు వస్తుంది సార్? మనం ఒకటే సార్, ఇంటోడు దేనికైనా మట్టికైనా ఇంటోడు ఉండాల్సిందే, లేకపోతే మనం ఏం చేయలేకపోతాం పరిస్థితి.
అదే అదే వర్కర్స్ ఉన్నా కానీ మనం ఖచ్చితంగా ఉండవలసింది. ఓకే, ధన్యవాదాలు సార్, చాలా మంచి సమాచారం ఇచ్చారు.
Thank you sir.
విన్నారు కదా మన raithu narender reddy గారు చెప్పిన వివరాలు. ఇంతకుముందు గేదెలతో కావచ్చు, ఇప్పుడు ఆవులతో కావచ్చు, దీంట్లో మీద ఈ raithu చెప్పేదాన్ని బట్టి ఎక్కువ వీటి మీద ఎక్కువ ఖర్చు చేస్తలేడు కాబట్టి లాభాల్లో ఉన్నాడనేది నాకు అర్థమవుతుంది. ఎందుకంటే మన ఖర్చు పెరిగినప్పుడు మనకు నష్టం వచ్చే అవకాశం ఎక్కువ ఉంటుంది. ఇప్పుడు 10 రూపాయలు వస్తున్నప్పుడు మనకు 6 రూపాయలు ఖర్చు అయితే మనకి ఇబ్బంది అనిపించదు. 10 రూపాయలు వస్తున్నప్పుడు 9 రూపాయలు ఖర్చు అయితే మనకి ఇబ్బంది అనిపిస్తుంది. ఖర్చులు తగ్గించుకొని చేసుకొని ఫ్యామిలీ చేసుకుంటే కొంత ఎక్కువ ప్లస్ అవుతుంది అనేది మనకు ఈ raithu తెలియజేయడం జరిగింది. ఇది ఈరోజు వీడియో. ధన్యవాదాలు.